హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక latest update news అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్మరో 3 రోజుల పాటు స్కూల్స్కు సెలవు అంటూ ఒక latest update news అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. విద్యార్థులకు బిగ్ అలర్ట్. పాఠశాలల సెలవులకు సంబంధించి విద్యాశాఖ కీలక అంశాన్ని వెల్లడించింది. ఎన్ని రోజులు పాఠశాలలు పనిచేస్తాయి, ఎన్ని రోజులు సెలవులు ఉంటాయి వంటి విషయాలను తెలిపింది. విద్యాశాఖ ప్రకారం చూస్తే ఈ విద్యా సంవత్సరంలో 233 రోజులు పాఠశాలలు పనిచేస్తాయి. ఇక 325 రోజులు ఉండగా ఇందులో 82 రోజులు సెలవులు ఉన్నాయి. ఇక ఈ విషయాన్ని విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ను రూపొందించింది. టోఫెల్ తరగతుల నిర్వహణపై ఏపీ సర్కారు తన నిర్ణయాన్ని వెల్లడించింది. ఇక ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3:30 వరకు ఉంటాయని, ఇక ఉన్నత పాఠశాలలు అయితే ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగుతాయని తెలిపింది. అలాగే 2024-2025 విద్యా సంవత్సరంలో అకాడమిక్ క్యాలెండర్ను పరిశీలిస్తే సెలవులు ఎప్పుడెప్పుడు ఉన్నాయో తెలుసుకుందాం. పండగల సెలవులు చూస్తే దసరా సెలవులు అక్టోబర్ 3 నుంచి 13 వరకు, క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 20 నుంచి 29 వరకు ఉంటాయి. ఇక సంక్రాంతి సెలవులు జనవరి 11 నుంచి 19 వరకు ఉంటాయి. ప్రస్తుతం ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ఆయా జిల్లాల్లో ముందుగా పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. వర్షాలు భారీగా పడే జిల్లాల్లో పాఠశాలలకు హాలిడేస్ ఇస్తున్నారు. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్న విషయం తెలిసిందే. అటు తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు ఇవ్వాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఈ మేరకు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేముల రామకృష్ణ సీఎంకు లేఖ రాశారు. నదులు మరియు చెరువులు భారీగా నిండిపోయాయి. విద్యార్థులు స్కూల్స్కు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. తెలంగాణలో వాతావరణం చూస్తే మరో 2-3 రోజులు భారీ వర్షాలతో కురిసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక భారీ వర్షాలతో పిల్లలకు డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు సోకకుండా 3 రోజులు సెలవులు ఇవ్వాలని భారత విద్యార్థి సమాఖ్య హయత్ నగర్ మండల కార్యదర్శి అరుణ్ కుమార్ గౌడ్ అలాగే హైదరాబాద్ నాయకులు డిమాండ్ చేశారు. విద్యార్థులకు ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో latest update news కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.